Sira Studio Space. Available for all types of events and photo shoots. Managing Director Sira Lakshmi. Address: Nandanavanam Road, Bhupalapatnam, RAJAHMUNDRY, East Godavari. For more details contact 94940 07771, 95339 67999, 87123 45889. Email ID sirastudiospace@gmail.com.
Hi అండి, నేను డాక్టర్ సుధాకర్, సన్స్టార్ హాస్పిటల్ అండి. ఈరోజు ఇక్కడికి సీరా స్టూడియో స్పేస్కి విజిట్ చేశాను. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అంటే సైట్ సీయింగ్ కానీ ఇక్కడ మనం సరదాగా టైం స్పెండ్ చేయడానికి చాలా మంచి ప్లేసు. నాకు తెలిసి ఖచ్చితంగా అందరూ విజిట్ చేయాల్సిన ప్లేసు.